శ్రీమాత్రే నమః. శ్రీ సర్వసిద్ధిప్రద మహాగణాధిపతియే నమః. Welcome to Sirihasini sarees again with some kotas cottons with cotton sarees అండి. Different different varieties of cotton sarees తో మీ ముందుకు వచ్చిన మీ రాధమ్మ. మొదలు పెట్టేసా <laughs> మొదలు పెట్టేసా ఎందుకంటే నేను ఎంజాయ్ చేస్తున్నానండి, అందుకే నవ్వుతాను. ఎందుకు నవ్వుతావు మొదలుపెట్టి ఎండింగ్ అని కూడా అడగకండి ఎవరు, నేను ఇలాగే నవ్వుతా ఉంటాను, ఓకేనా? మంగళగిరి కాటన్ అండి. ఆ మంచి కలర్ ఇది, ఆరెంజ్ షేడ్, ఏమంటారా దీన్ని, పీచ్ కలర్ అనొచ్చు క్లియర్గా. పీచ్ పింక్ కాదండి, పీచ్ కలర్. పైన కింద మంగళగిరి బార్డర్స్ అండి, జరీ బార్డర్స్. లోపల పేపర్ ఉంది కదా, అందుకని మనకి డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. నేను ఈ కలర్ కరెక్ట్ అని చూపిస్తున్నాను. సో ఇలా ఎవరైనా చూపిస్తారా? నేను చూపిస్తున్నానుగా, నేను చూపిస్తున్నానుగా. పళ్ళు లైన్స్ వచ్చిందండి. సారీ బ్లౌజ్ మనకి రన్నింగ్ వచ్చేస్తుంది. సారీ మొత్తం ప్లెయిన్, పళ్ళులో జరీ ఇలా వచ్చిందండి. నేను ఎప్పుడు చూపిస్తాను కదా, అంతే, ఇంతకంటే ఎక్కువ చూపించను. మొన్న ఫోటోలు పెట్టండి, మీరు సారీ సరిగా చూపించట్లేదు అంటున్నారు. పళ్ళుతో కూడిన సారీని ఇలా చూపిస్తున్న మీరు అదమ్మ. పైన కింద సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ అంటారు కదా, దానికంటే కొంచెం పెద్దగా వచ్చినాయి కానీ బోర్డర్స్ చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే నచ్చితే సమ్మర్లో వీటిని కూడా మనం డిజైన్ చేసుకోవచ్చండి. ఇదైతే ఆరెంజ్ కలరు, ఇదైతే మీది, లేకపోతే హాసిని కట్టిన తర్వాత నా ఒంటి మీదకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఆరెంజ్ మిర్చి రెడ్, అమ్మకి ఇష్టమైన కలర్ కదా, అందుకని కనిపిస్తే చాలా వదలు నస్మాను దొరకవండి కొన్ని కలర్స్. రెడ్ బోర్డర్ అయ్యేసరికి ఆటోమేటిక్గా చాలా అందంగా కనిపిస్తుంది. మీరు వెయ్యి రూపాయలు పెట్టి ఆ కాస్ట్ నాకు వెయ్యి పదిహేను వందలు పెట్టి కంచిపట్టు చీరలను ఎక్స్పెక్ట్ చేయకండి. మొన్న ఒక తల్లి మెసేజ్ పెట్టింది, ఏంటి ఆ ఏడు వందల వెయ్యి రూపాయల చీర. నేను చాలా చిరాగ్గా మాట్లాడిందండి ఆ వరస్ట్. నేను మాట్లాడకూడదు ఆ కామెంట్లు అవన్నీ మాట్లాడకూడదు, అందుకని నేను ఆపేశాను. మనం ఇంకొకటండి, ఇప్పుడు ఇది చాలా అంటే చాలా బాగుంది. బయట మంగళగిరి కాటన్ ఎలా ఉంటుందో మీరు దగ్గరగా షాపుల్లోకి వెళ్ళి మీరు చూసుకున్నట్లయితే మీకు కొంత ఐడియా వస్తుంది. బేసికల్గా ఏంటంటే నా దగ్గర ఉన్నంత వెరైటీ లోకల్గా షాపుల్లో కూడా దొరకదు మీకు, నిజంగా అండి. ఎందుకంటే వాళ్ళు వే వైడ్ రేంజ్ లో వేస్తారు కదా, అందుకని మంగళగిరి ఎందుకన్నా తక్కువ వేస్తున్నారు. కంకటాల వాళ్ళ పేరు పదే పదే ఎత్తుతున్నాను, ఎవడో కేసు కేసు వేస్తాడేమో నా మీద. ఏం పర్లేదు, నేను లాయర్ని కదా, అడ్వకేట్, నేనే బాధ.
వాదించుకుంటాను, నో ప్రాబ్లం. ఇదిగో అండి, ఈ చీర ఎవరికైనా నచ్చితే మన డబ్బులకి తగ్గట్టు చీర ఉంటుందండి. అది ప్రిపేర్ అవ్వాలి మెంటల్గా. క్రోషా కాటన్ అంటే క్రోషా కాటన్ అలాగే ఉంటాయి అవి. ఆ క్లాత్లు ఇంకొకటి చెప్తున్నాను, ఒక్కొక్కసారి మీకు ఫోటోగ్రఫీలో చా మీకు దగ్గరికి వచ్చినప్పుడు ఆ షైనింగ్ బయటికి రాకపోవచ్చు, కెమెరాలో వచ్చిన అందం బయటికి రాకపోవచ్చు. అందుకే మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఇది కాటన్ చీర కాటన్ చీరలాగే ఉంటుంది, ఫోటోలో పట్టులా కనిపిస్తుంది కదా అని పట్టు చీరని ఎక్స్పెక్ట్ చేయకండి పదిహేను వందల రూపాయలు పెట్టి. అది అందరికీ కాదు, నా అభిమానులు చాలా మంది ఇష్టంగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ నా దగ్గర కొనుక్కోవాలని నిజంగానే నాకు ఆశ్చర్యంగా ఉంది. అమ్మ పూజలు నేను నిజంగా అండి, కబుర్లు వద్దులే, కబుర్లోకి వెళ్ళిపోతాను, ఎక్కువ కబుర్లు చెప్పేస్తున్నానండి. ఆ కాటన్ కోటాస్ అండి, ఇవి చాలా బాగున్నాయి. పిక్చరైజేషన్ లో నాకు ఎలా వస్తున్నాయో తెలియదు కానీ కాటన్ అండి క్లాత్, పైన కింద zari borders, cotton mango yellow అండి ఇది. దీనికి మూడు colours, peacock colours, peacock blue, green, ఈ కాంబినేషన్ వల్ల బ్లూ, రాయల్ నేవీ బ్లూ, పైన మళ్ళీ ఈ జరీ బోర్డర్స్ వల్ల చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి చీరలు. ఆ ఒక అర డజన్ చీరలు దొరికితే తెప్పించాను నేను. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ అంతా రన్నింగ్ రన్నింగ్ కాదు, బ్లూ ఇలా జరీ బోర్డర్స్ తో ఇచ్చారు. ఆ ఇంత క్లియర్ గా ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం తేడా క్యాండిడేట్స్ ఎవరైనా ఆ అర్థం చేసుకోలేకపోతారేమో, మనం ప్రిపేర్ అవ్వాలండి. ఆ మనం ఎంత పెడుతున్నాము, ఈ రేంజ్కి క్లాత్లు ఎలా ఉంటాయి ఆ అని ఆలోచించుకుంటే కొంచెం అంత ఎదుటి వాళ్ళని బాధపడేలాగా ఆ నోరు మాట్లాడేయక్కర్లేదు. మేము ఎంత పద్ధతిగా, మేము ఇంత సిస్టమేటిక్గా, ఇంత జాగ్రత్తగా చూపిస్తుంటే ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు తగులుతున్నారు. అందుకని కొంచెం ఆ బాధ కక్కేశాను, ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. రాదమ్మా రాదమ్మా. ఇది నియాన్ గ్రీన్ అండి. నియాన్ గ్రీన్ కి coffee colour print, white colour తో ప్రింట్ ఇచ్చారు. పళ్ళు అంతా ఇలా వచ్చింది. ఆ బ్లౌజ్ ప్లెయిన్, రన్నింగ్ లోనే ప్రింట్ కాదా, ఎలా ఇచ్చిందో చూద్దామండి అనుకుంటున్నాను. విత్ బ్లౌజ్ లో విత్ వితౌట్ బ్లౌజ్ లో తెలీదు, ఆ విత్ బ్లౌజ్ లో ఉంటాయి. నేను ఎష్యూరెన్స్ ఏం చెప్పట్లేదు కానీ ఆ మీరు చూసుకుందరు. కానీ నేను ఓపెన్ చేస్తే ఇవి తేడా కొడతాయండి. చాలా బాగుంది. ఇవి ఎప్పుడైనా అండి cotton sarees అంటే షైనింగ్ మీకు ఫొటోస్ లో పడినా కాటన్ లాగే ఉంటాయండి. ప్యూర్ స్మూత్ గా ఉంటాయండి, తేలిగ్గా ఉంటాయి. కోటాస్ అండి, కాటన్ కోటాస్. వీటికి ఉన్నంత స్మూత్నెస్ ఆ ఇవి ఫ్యాబ్ ఇండియా అని ఎయిర్పోర్ట్స్ లో కానీ మనకి బెంగళూరు సిటీస్ లో కానీ ఉంటాయి కదా. నాకు లోకల్ గా తెలియదు, మరి రాజమండ్రి అహ్మదాబాద్ ఇటు సైడ్ మాకు లేదు.
మినిమం త్రీ థౌజండ్ ఉంటాయండి. ఎక్కువ పర్చేస్ కొనుక్కునే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అవే sarees అండి ఇవి. నేను షాక్ అవుతున్నాను, ఇంత తక్కువ రేటుకి నేను ఇవ్వడం నాకు ఆనందంగా అనిపిస్తుంది కూడా. ఎన్ని నేను కొనే కొనేసుకుంటాను, నా ఆనందం తీరిపోతుంది ఇలా కొనేసి అమ్మే అమ్మేయటంలో. ఇవి ప్రిపేర్ అవ్వండి. ఎప్పుడైనా సరే ప్రింటింగ్ అండి, స్టార్చ్ని బట్టి టెక్స్చర్ మారుతుంది, ప్రింట్ని బట్టి టెక్స్చర్ మారుతుంది. ఇప్పుడు మంగళగిరి పట్టు తీసుకున్నారనుకో మీరు, మంగళగిరి మీద బాటిక్ ప్రింట్స్ వేస్తే ఒకలా వస్తుందండి. మళ్ళీ వాటిని కలరింగ్ వేస్తారు, ఇక్కడ కలరు మధ్యలో కలరు, ఈ ముడులు డైమండ్ షేప్ వస్తాయి కదా, వాటికి ముడులు వేస్తారు. షిబోరి ప్రింట్స్కి అయితే ఒకలా వేస్తారు. వీటన్నింటి వల్ల మొత్తం ఫ్యాబ్రిక్ అండి స్క్వీజ్ చేసేస్తారు. ఆ నలపడం వల్ల ఆ చీర అందం వస్తుందని పదే పదే చెప్తున్నాను. చిరిగిపోయిన చీరలు కట్టుకోవడం ఎలా ఫ్యాషన్, ఈ చీరలు బట్టలు ప్యాంట్ షర్ట్స్ మిడీస్ ఎలాగో ఈ చీరలు కూడా నలిగిపోతుంటేనే అది ప్యూర్ అండి. ఆ ఇంత ఇంత క్లియర్ గా చెప్తున్నా కూడా కొంత తేడా క్యాండిడేట్లు తగిలేస్తున్నారు. అమ్ము దయ వల్ల అలాంటి వాళ్ళు నాకు రాకూడదు, కొనుక్కోపోయినా పర్లేదు కానీ మంచి వాళ్ళంతా నాకు రావాలి. ఇక అసలు ఏంటో నేను దొంగతనం చేసేసిన ఫీలింగ్. ఆ వెయ్యి రూపాయలు పదిహేను వందలకి వాళ్ళు పెట్టిన కమెంట్లు ఏమనాలో తెలియ, మాట్లాడిన మాటలు ఇంకా రభసమాట. ఆ అబ్బా పిల్లల్ని విసిగిచ్చేస్తున్నారండి, పిల్లలు గోల గోల చేసేస్తున్నారు ఆన్సర్ చేయలేక. ఇది రాయల్ బ్లూ అండి. నేను మొదలెట్టేసినట్టున్నాను ఈవేళ. సో గోలతో మొదలెట్టినవి తమ్నేలు కమెంట్లు, మాకు వచ్చిన మెసేజ్లు అలా విసిగిచ్చేసి నేను వింటలేదండి కొన్ని కొన్ని. అమ్మ మీరు వింటే విసిగిపో విసిగిపోతారు వద్దమ్మా అన్నారు. ఇది ఆరెంజ్ అండి. ఆరెంజ్ మీద వైట్ ప్రింట్ లాగా ఇచ్చారండి. చూడ్డానికి బాటిక్ ప్రింట్ బాందినీలా కనిపిస్తుంది కానీ బాందిని కాదనుకుంటున్నాను నేను. బాందిని బ్లాక్ ప్రింట్స్ అండి. ఆ రాయల్ బ్లూ చాలా బాగుంది. ఇది చీర అంతా ప్లెయిన్ బోర్డర్స్ తో వచ్చింది, ఒకే కలర్. నాచ్ కలర్ కూడా బోర్డర్ లో మిక్స్ చేశారు, నాచ్ కలర్ లో ఉంది బ్లాక్. ఆ మోస్ట్లీ నేను బ్లౌజ్ ఇది కట్ చేసుకోవాలనే డిసైడ్ అయిపోయాను. ప్లెయిన్ ఇచ్చారండి. ఆ చీరకు కూడా ఇంతే ఇలాగే ఉంది. చీర అయితే చాలా బాగుంది. కాంబినేషన్ లైట్ గా ఉంటాయి, క్యాజువల్ వేరు, ఇంట్లో కట్టుకోవడానికి రెండు మూడు సార్లు సరదాగా బయటికి కట్టుకెళ్ళొచ్చు. Two by two cloth blouse తీసుకుని ఈ కలర్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. వీటికి మళ్ళీ పట్టు చీరలు ఎక్స్పెక్ట్ చేసినట్టయితే కొనుక్కోకండి. సరదాగా పంపుతానంటే నో. అసలు చాలా స్మూత్ గా ఉందండి ఇది. ఆ మీకు చూపించే లోపు ఒకసారి నేను చెక్ చేశాను. బ్లౌజ్ ఏమో చాలా డిఫ్ ఎంత స్మూత్ ఎంత లైట్ వెయిట్ అండి. ఇవి చింపినా కూడా అండి, నేను బాగా ఎక్కువ వాడతాను అందుకని ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, అడ్డు దిడ్డంగా వెళ్ళిపో వెళ్ళిపోతాయండి. కలర్స్ మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. మనకి విసుగొచ్చేసి మనం చింపేయాలన్నమాట ఈ చీరలు. నేనైతే నా ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా పనిగట్టి కత్తిరి పెట్టి కట్ చేసి ఇదిగో నువ్వు అలా అన్నావు ఇలా అయిందని మాత్రం అడగకండి. నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పాను. ఇది బ్లౌజ్ అండి, ఇలా ఇచ్చారు. పళ్ళు అంతా ఓన్లీ లైన్, ఒక సింగిల్ లైన్ లో ఇచ్చారు. చీర మొత్తం అండి హాఫ్ ఒక డిజైన్ హాఫ్ ఒక డిజైన్ వచ్చింది. చాలా ఇలా చాలా బాగుంటుందండి. ఇవి మ్యాథమెటికల్ డిజైన్స్ వచ్చి వచ్చినట్టు కనిపించినట్టు కనిపిస్తుంది, కానీ చాలా డిఫరెంట్గా ఇవ్వడానికి ట్రై చేశారండి. చాలా అంటే చాలా స్మూత్గా తేలిగ్గా ఉంది. పదే పదే అదే చెప్తున్నానంటే ఎంత స్మూత్గా ఉందో చూడండి. చూడండి అసలు ముట్టుకుంటే కూడా చాలా స్మూత్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇలా చూపిస్తున్నాను. ఇంకా అవే ఉన్నట్టున్నాయండి. ఇంకా మల్మల్ కాటన్స్ ఇవి కట్టుకుని చూస్తేనే తెలుస్తున్నాయండి ఈ స్మూత్నెస్ ఒకటి. వాటికి స్టార్చ్లు ఎక్కువ పెట్టేసుకోకండి, నా దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలియచేస్తున్నాను. ఎక్కువ స్టార్చ్ పెట్టేస్తుంటే ఆ పేపర్ గట్టిగా అయిపోయి నిలబడిపోతే బాగోదండి. కాటన్ అయినా కూడా స్మూత్గా ఇలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఆలోచించుకుని పెట్టుకోండి. ఇందులో బ్లౌజ్ కింద పడిపోయింది అనమాట. చీర అంతా ఇలా ఉంది, బ్లౌజ్ ఇది ఎందుకో స్టైలిష్గా ఉంటుందేమో అనిపించిందండి నాకు, అందుకే తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇది బాగుందా? పిచ్చి పిచ్చి డిజైన్లు స్టైలిష్గా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది అండి. అన్నీ కట్టేసి ఇంక వేరే మోడల్స్కి వెళ్ళాలనుకున్నాను, అందుకని ఇలా డిఫరెంట్గా చూశాను. ఇది నిజం. ఎప్పుడు ఒకలాగే ఇలా పద్ధతిగా లైన్లు బోర్డర్లు కాకుండా అప్పుడప్పుడు అలాంటి డిజైన్లు కూడా మన మన లుక్ ఎలా మారుతుందండి. ఎప్పుడు ఒకటే ఇస్తే ఎప్పుడు కంచిపట్టు చీరలు పైన కింద బోర్డర్లు లంగావని స్టైల్స్ లేదంటే ట్రెడిషనల్ బోర్డర్స్ అయితే కొంచెం చేంజ్ కావాలని అలా వెళ్ళాను. ఇది బంతి పువ్వు కలర్ అండి, ముద్ద బంతి పువ్వు కలరు, మల్మల్ కాటన్. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరు కట్టుకోపోతే హాసినికి కూడా కట్టేయచ్చు. ఇవంతా స్మూత్గా అమ్మకు కూడా స్మూత్గా ఎత్తుక్కుంటానండి అప్పుడప్పుడు. అమ్మ వేసవికాలం వచ్చేసింది రో మొయ్యలో పట్టు చీరలు పార్టీ వేరుగానే కట్టుకుందుగానని చెప్పి ఉట్టప్పుడు ఇలాంటి చీరలు కడతా ఉంటాను. ఇదిగోండి చీర అంతా ఇలా వచ్చింది. పైన కింద సేమ్ బోర్డర్స్ లాగా ఇచ్చారు. బోర్డర్స్ అంటే బోర్డర్స్ కాదు, జస్ట్ లైన్స్ లో చిన్న డిజైన్ ఇచ్చారు ప్రింట్. ఆ బ్లౌజ్ ఏమో డిఫరెంట్ గా ఇలా ఇచ్చారండి. సేమ్ టూ బై టూ క్లాత్లే బెటర్ అండి, కానీ కుట్టించేసుకోవచ్చు. మళ్ళీ దీనికి వెయ్యి రూపాయల చీరకి మళ్ళీ ఆ ఖర్చులు ఎందుకు వేస్ట్. ఇందులో ఉన్న బ్లౌజ్ బాగానే ఉంటుంది. సరదాగా కట్ కట్టేసుకుని సమ్మర్, ఒక సమ్మర్ కాదు నాలుగైదు సమ్మర్లు కట్టేయచ్చు. మనకి విసుగు రావాలి తప్పితే ఇవి ఇలాగే ఉంటున్నాయి. నేను పట్టుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తా ఉంటాను. మా అమ్మ నా చీరలన్నీ చక్కగా సాధగా చేసేస్తారండి. మా అమ్మ నాకు ఎందుకమ్మా నీ చీరలు చాలమ్మా అంటారు. మా అమ్మకి ఒక్కదానికి ఇస్తానండి, మా అక్కలకు కూడా ఇస్తాను. ఇది నిజం. బయట అమ్మో ఇవ్వను. ఇది వైలెట్ కలర్ అండి. పళ్ళు అంతా ఇలా వచ్చింది. ఆ బ్లౌజ్ ఏమో డిఫరెంట్ గా వేరే కలర్నే ఇచ్చేసారు. ఇందులో వైట్ మీద ఇలా వేరే కలర్ ఇచ్చారండి. సారీ మొత్తం చూసారా, వైలెట్ కలరు వైట్ కాంబినేషన్, దానిలో మళ్ళీ బ్లాక్ బోర్డర్స్. బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఎవరికైనా నచ్చితే ఈ కలర్ లేదనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది. పిక్చర్ యాడ్ చేస్తాను. వీళ్ళు ఎంత డిజైన్ ఎంత స్టైలిష్ గా డిజైన్ చేశారంటే, ఎప్పుడైనా సరే అండి బ్లౌజ్ అండి, blouse plays very important role అండి. మనం కట్టుకున్న చీర ఎలాంటిదైనా బ్లౌజ్ అండి, బ్లాక్ బ్లౌజ్ కి రెడ్ వేరే చీరలో ఎందులోదో బోర్డర్స్ వేసి ఈ చీర అంతా ఇలా పెట్టి కుట్టించుకున్నారండి. దొరికితే మాత్రం ఫోటో యాడ్ చేస్తాను నేను. ఆ వీళ్ళైతే ఈ బ్లౌజ్ ఇచ్చారు, మీరు ఈ బ్లౌజ్ తో కాదు, నేను ఫోటోలో ఇస్తాను మీకు, ఉంటది మాక్సిమమ్. ఆ ఫోటోలో ఉన్న బ్లౌజ్ని యాడ్ చేసుకుని కుట్టించుకుని ట్రై చేయండి. కంచిపట్టు చీరకి ఎంత అందం వస్తుందో అంత అందం వచ్చేస్తుందండి. ఇంక ఇవి క్రోషా కాటన్స్ అండి. క్రోషా కాటన్స్ అంటే వర్క్ చేయటం కోసం కొంచెం కట్ చేసి వీటికి వర్క్ థ్రెడ్స్ తోటి చాలా కష్టపడి వర్క్ చేస్తారండి. క్రోషాలో రాణి పింక్ కి mustard yellow colour threads border కూడా సేమ్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లోనా రెడ్డా మిర్చి రెడ్డా అన్నట్టే ఉంది కాంబినేషన్. నాకు ప్రింట్ వచ్చిందండి, ఇది వేరే కలర్ కొంచెం డార్క్ అందులోనే ఇచ్చినట్టున్నారు. చాలా బాగుంది ఇది. ఆ ఎప్పుడైనా సరే అండి, మీకు బ్లౌజులు ఏమైనా డ్యామేజ్ వచ్చినా శారీలో బై మిస్టేక్ మేము చూసుకోకుండా మీకు ఇలా ఎంత ఓపెన్ చేసిన తర్వాత కూడా ఎక్కడైనా మా కళ్ళు కప్పి రావచ్చు. చీరలు అన్ని వేల మంది వేల మీద ప్రింటింగ్ దిగుతూ ఉంటాయి కదా, ఎక్కడైనా ఒకటి తగిలితే అదిగో నువ్వు డ్యామేజ్ చీర ఇచ్చేసావు, తెగ సాధించేస్తున్నానా నేను మిమ్మల్ని. ఇంక మాట్లాడండి ఆ క్యాండిడేట్ల గురించి. ఇద్దరు తగిలేరండి మనకి, ఇద్దరు ఒకేసారి రభస చేశారు నాకు. పిల్లలు ఎలా భరిస్తారో కానీ వాళ్ళు వాళ్ళు ఇసిగిపోయి నా చేతికి ఇస్తారన్నమాట అప్పుడప్పుడు. నాకు ఇవ్వటం లేదు, వాళ్ళే సమాధానాలు చెప్పేస్తున్నారండి. ఇది కూడా అండి బిస్కెట్ కలర్ కి ఆ మంచి మెరూన్ రెడ్ అండి ఇది. అలా అనొచ్చు, కాఫీ బ్రౌన్ అనొచ్చు, ఏదైనా చాలా బాగుంది కాంబినేషన్. బ్లాక్ ప్రింట్స్ ఏనండి ఇవన్నీ. బ్లౌజ్ ఇందులో రన్నింగ్ ఇచ్చేస్తారండి క్రోషాలో. పళ్ళు ఇలా వచ్చింది. అసలు ఇది ఎంత బాగుందో చూడండి. ఆ ఇంత మంచి క్లాతులు కట్టుకోవడం తెలియకపోతే వీటిని వేరే క్లాతులు ఉంటాయి కదా కొంచెం అవి అలవాటు అయిపోయిన వాళ్ళకి మంచి క్లాతులు చూపిస్తే తేడా క్లాతుల కింద కనిపిస్తుంది. నేను ఎతికి ఎతికి నేను ఒకటండి, నేను లక్ష రూపాయల చీరల వరకు సింపుల్ గా ఆ వేర్ చేశాను కదా, నాకు క్లాత్ వాల్యూ తెలీదా? నేను అమ్మేది ఎంతలాగా చూసి అమ్ముతానండి? ఏమో మరి పిల్లలు బాధపడే విషయాలు ఉంటే నాకు చెప్పరు, కానీ నా దృష్టిలోకి వచ్చేస్తా ఉంటే నాకు చాలా మంది అమ్మకు చెప్పమ్మా అని చెప్తున్నారంట. చాలా వరకు నాకు చెప్తున్నారు చాలా మంది. ఆన్సర్ మాత్రం పిల్లలే చేస్తున్నారు. ఇందులో బ్లౌజ్ తీద్దామని ఇందాక నుంచి కష్టపడుతూ బ్లౌజ్ తీయలేకపోతున్నా మీరాదమ్మా. ఇదిగో చూసారా, ఇంత అందంగా కనిపిస్తుందండి. చాలా అసలు సమ్మర్ అంతా హాయిగా బ్రతికేయచ్చండి చీరలతోటి. ఇంక ఇదంతా స్మూత్నెస్ అండి. ఇది మీనా కాటన్స్ అంటారు కదా, మీనా కాటన్స్ లాగా వచ్చింది. ఆ ఇవి ఆల్రెడీ మనం రెండు మూడు ఇచ్చాము. పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఈ వీటికి లైనింగ్లు మాత్రం వేసుకోకండి. ఒకవేళ బాగా లైనింగ్ కావాలని అనుకుంటే బాడీకి వేసుకోండి, హ్యాండ్స్కి వేసుకోవద్దు. బాగా గాలి ఆడకుండా ఉక్కిపోతున్నామండి లైనింగులతో. లైనింగ్ బ్లౌజులు పట్టుకి ఎలాగూ తప్పదు, గుచ్చుకునే వాటికి తప్పదు. ఇలాంటి కాటన్కి లైన్ లేకుండా కుట్టించుకోండి. నా దగ్గర కొనుక్కుంటున్న వాళ్ళందరికీ చెప్తున్నా. ఈ చీర కూడా పీచ్ కలర్ అండి. దీనికి డార్క్ ఆరెంజ్ ఇచ్చేసరికి కొంచెం అందంగా కనిపిస్తుంది. ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ కాంబినేషన్ అండి నాకు ఇది, yellow with green, bandhani batik prints అండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఇవి లంగా ఓణీల్లో ఇచ్చాం, జార్జెట్స్లో ఇచ్చాం, కాటన్స్ కోటాస్ కూడా ఇదే కాంబినేషన్. చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి ఇది. దీనిలో సేమ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు, అందుకే ఇంక పనిగట్టి తీయటం లేదు నేను. మనం ఇదిగో ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. చీర అంతా చీర అంతా ఇలా వచ్చింది, ఎల్లోకి గ్రీన్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. రోజు ఎక్కువ చీరలు చూపించేస్తున్నానా? కాదు, ఎక్కువ సాధించేసాను కదా, అందుకని ఎక్కువసేపు వీడియో చేసిన ఫీలింగ్ వచ్చింది. అమ్మ అమ్మ అంటే ఎన్ని గంటలన్నా మాట్లాడచ్చండి. ఇలా మనుషులతో మాట్లాడితే మన టైం వేస్ట్. చేతులు అమ్మ ఎందుకో తన పూజలకు మానేసి చీరలు అమ్మడానికి పెట్టాడు, అందుకో అమ్ములుగాడు. మళ్ళీ ఇందులో ఏదో క్వశ్చన్ మార్క్, అన్ని డౌట్లే అని. ఇదిగోండి పింక్ బ్లౌజ్, ఆపోజిట్ కలర్స్ లో బాడీ సపోటా కలర్ కదా, ఆ సపోటా కలర్ ని ఇలా ఇచ్చారు. ఇలా కూడా చూపిస్తారా చీర? చూపిస్తారు. చూసారా, రాధమ్మ దిష్టి తగిలేస్తుందంట. మా పిల్లలు నిమ్మకాయలు పెట్టారు. మా పిల్లలు ఏమేం చేస్తారో తెలుసా? కాటుకు పెడతారండి. నేను మర్చిపోయినా కూడా అమ్మ కాటుకు పెట్టుకున్నారా అని అడుగుతారు. అమ్మ చూసారా బుల్లి బుల్లి బుజ్జి తల్లుల రూపంలో నా దగ్గరికి వచ్చి నాకు అలా హెల్ప్ చేసేస్తున్నాడు. ఇది ఆ సిమెంట్ కలర్, వైట్ లా కనిపిస్తుంది కానండి సిమెంట్ కలర్ అండి, వైట్ ప్యూర్ వైట్ కాదు. ఎలిఫెంట్స్ ఇచ్చారు, మా వాడు మావటి అంటారు కదా, అలా ప్రింటింగ్ కూడా చెప్పేస్తున్నాను, ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానా. చాలా బాగుందండి. నాకు ఎలి ఏనుగులు అంటే ఇష్టం, అందుకని అంతలా చెప్తున్నా. ఇది బ్లౌజ్ గ్రీన్, వైట్ బోర్డర్స్, పళ్ళు ఇలా వచ్చింది. సో చీర ఇంకా కలర్ అర్థమైంది కదా, ఇదిగోండి బోర్డర్స్ గ్రీన్, పళ్ళు green, blouse green, opposite colours లో బోర్డర్స్, సిమెంటా వైటా తెలియనంత మంచి కలర్ అండి. అదొక చీర. ఇంకా దానిలోనే ఇది ఆరెంజ్ కలర్ అండి, అదే కలర్, ఇది సిమెంట్ కలర్ అండి, ప్యూర్ సిమెంట్ కాదు. చూసారా చీర ఓపెన్ చేస్తే ఎంత అందంగా ఉందో. చీర ఓపెన్ చేస్తే కనిపించే కలర్ ఒక ఎత్తు అండి, కట్టుకుంటే వచ్చే అందం ఒక ఎత్తు. ఇది ఇన్బిల్ట్, మనం చుడిదర్స్ ఇచ్చాం కదా, నేతలోనే వస్తుంది అమ్మ ప్రింట్ అన్నాను కదా, అలా ఇచ్చారు. బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చారు, ఆపోజిట్ కలర్స్ లో బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు అంతా orange colour, two both sides same size borders. Sari మొత్తం ప్రింటింగ్ అక్కడక్కడ ఇలా కొమ్మల్లా ఇచ్చారండి డిజైన్, చాలా బాగుంది. ఇది కూడా ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే చెప్పలేం అది ఏ చీర ఎక్కడుండాలో అమ్మ నిర్ణయం అని. ఇది తిరిగేసి చూపించకుండా చూపించాలని ట్రై చేస్తుంది మీరు రాధమ్మ. చూసారా, ఖాదీ కాటన్స్ అండి ఇవి. ఖాదీ కాటన్స్ అనొచ్చా ఏమో, ఏదో కాటన్ మంగళగిరి కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్. ఇది ఓకే, ఇది మంగళగిరి నుంచి వచ్చిన చీరలు అండి మనకి. ఇది పళ్ళు అండి, ప్లెయిన్ ఇచ్చారు, ఏకంగా ఒక మీటర్ ఇచ్చినట్టు ఇచ్చారండి. బ్లౌజ్ అంతా లైన్స్ ఇచ్చారు, సారీ సారీ పళ్ళు అంతా లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఏమో మీటరు ప్లెయిన్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ లాగా, అదొక మంచి గ్రీన్. శారీ మొత్తం నేను మడతలు మార్చేస్తున్నాను, మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈ మడతలతో ఉండవు. ఇదిగోండి, ఎందుకంటే చూపిస్తే కానీ తెలియట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్స్ మనకి sarees మీద ఇస్తున్నారు కదా, అలాగే ప్రింట్ ఇచ్చారండి. ఇది కలంకారీ ప్రింట్ కాదు, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చిందన్నమాట. ఓకే, ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే మా అమ్మకి ఇద్దాం ఈసారి. అన్నీ నేను అమ్మ హాసిని అంటున్నాను కదా, మా మదర్కి కూడా ఒకటి ఇద్దాం. మిగిలిపోయినాయి అన్నీ మా మా అమ్మ కాల్ చేసి వస్తుంది, మా అమ్మకి పంపించేద్దాం. వెనక్కి వెళ్ళిపోయినాయి వెళ్ళిపోగా మిగిలిన తక్కువ ఉంటాయిలేండి మన దగ్గర. ఇది కూడా అందులోనేనండి, థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి. శారీ మొత్తం కాఫీ కలర్ మీద violet colour, yellow colour, red colour, flowers roses లాగా ఇచ్చి ఆ మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ చేసి, అసలు చాలా అసలు ఈ ప్రింట్ ఆలోచించి డిజైన్ చేయడానికి ఎంత టైం పట్టుంటుంది. ఆ పళ్ళు అంతా లైన్స్ ఇచ్చేసారండి, కాఫీ కలర్ అండి ఇది. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు, ఈ కలర్ బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది బ్లౌజ్ సేమ్ ఇందులోనే కుట్టించుకుంటే డిఫరెంట్గా వస్తాయండి. ఇది చందేరి అండి, చందేరి గ్రీన్. ఇది ఏం గ్రీన్ అంటారు, పిస్తా గ్రీన్, కొంచెం డార్క్ కలర్ వచ్చింది. దాని మీద పళ్ళు అంతా lines, gold lines, print lines కూడా ఇచ్చారు. బ్లౌజ్ ఏమో డిఫరెంట్గా ఇలా ఇచ్చారండి. పైన కింద జెరీ బోర్డర్స్ సేమ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, బాగుంది కదా. శారీ మొత్తం ఇలా వచ్చింది. చందేరీలు బాగుంటాయి కదా, మహేశ్వరి సిల్క్ ఒకటి, చందేరి ఒకటి, ఆల్మోస్ట్ అన్ని ఒకలాగే ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదొకటి, ఇది కాటన్ లా కనిపిస్తుంది కానీ చందేరి అని పెడితేనే వచ్చింది, కానీ ప్యూర్ కాటన్ లా కనిపిస్తుంది. ఆ నేను కాటన్ అని చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఇది మహేశ్వరి సిల్క్కి పట్టు మిక్సింగ్ వస్తుంది, పట్టు మిక్సింగ్ లాగా లేదు ఇది. మిక్సింగ్ ఉంటే ఉండొచ్చు, మీరు అలా ఇష్టపడితేనే చందేరి కానీ మహేశ్వరి సిల్క్లు కానీ కట్టుకునే వాళ్ళు మాత్రమే దీన్ని ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది నాకు బాగా నచ్చింది, అందుకని తెప్పించాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఒకటి రెండు క్యాండిడేట్లు తగిలినాయి అని ఇప్పుడు ఇన్ని అలా చెప్పాల్సి వస్తుందండి నాకు. ఇది పళ్ళు అండి, బాగుంది. పాతగా మామూలుగా క్యాజువల్గా ఉంటుంది, ఎన్నిసార్లు కట్టినా ఇలాగే ఉంటుందండి చీర. పట్టు చీరలో అయితే ఉండదు రెండు వేలకి, ఓకేనా.
పాట్లీ స్టైలా? ఇది బ్లౌజ్ అండి, ఇదిగో బ్లౌజు ఇప్పేస్తున్నాను, లేదంటే తెలియదు మనకి. పాట్లీ స్టైల్ అండి. ఇది ఓని వచ్చింది, ఇది ఫిల్స్ వస్తుందండి, బాగుంటుంది. ఇది ఫోటో దొరుకుతుందేమో చూద్దాం, ఓకేనా? పళ్ళు వేరే వచ్చింది, ఫిల్స్ వేరే వచ్చింది. ఇది ఖచ్చితంగా అయితే ఓ మెరిసిపోయి చీర కాదండి, కాటన్ శారీ లాగే వచ్చింది, పైన కింద జరీ బోర్డర్స్. ఇంకా ఇదొక చీర అండి. ఇన్ని రకాల చీరలతో, కాటన్ చీరలతో మీ ముందుకు వచ్చింది మీ రాధమ్మ. ఇది కూడా చందేరి అండి. చందేరి చీర అంతా రెడ్ అండి, లైన్స్ జరీ లైన్స్ తో ఇచ్చారు, పైన కింద సేమ్ బోర్డర్స్. శారీ మొత్తం ఇలా వచ్చింది ప్రింట్. బ్లౌజ్ ఏమో రన్నింగ్ రన్నింగ్ కాదు, రెడ్ ఇచ్చేస్తారండి, చూపించేస్తాను. ప్లెయిన్ ఇచ్చారు, ఇదిగో చూసారా, ఇది ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి కలంకారీ కాటన్స్ అండి, ఇంకా ఉన్నాయి రోయ్. ఇది కలంకారీ కాటన్స్ అండి, ఇవి బాగుంటున్నాయి, మంగళగిరి నుంచే వస్తున్నాయి ఇవి మనకి. ఆ చాలా స్మూత్గా తే కనిపిస్తుంది, కానీ కొంచెం బరువు ఉందండి, బాగా తేలిగ్గా లేవు ఇవి, బాగా వెళ్తున్నాయి మన దగ్గర, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని మళ్ళీ తెప్పించేది. వరకు చాలా కలర్స్ వేసాం కదా, ఎల్లో బ్లాక్ అని అలాగా. ఇప్పుడు ఇందులో పింక్కి గ్రీన్ ఇదే సేమ్ డిజైన్ ఇచ్చామండి మనం. ఇది కలంకారీ ప్రింటేనండి, కలంకారీ ప్రింట్, పళ్ళు అది, బ్లౌజ్ ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంటాయండి, స్టైలిష్గా కనిపిస్తాం ఇవి కట్టుకుంటే. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇలా వేసేసింది రాదమ్మా. అందులోనే వేరే కలర్ అండి ఇది, ఎల్లో, ఎల్లో బ్లాక్ ఇంకోటి వచ్చింది. అదే ఎక్కువ మంది అడిగారు ఆ రోజు ఈ చీర, అందుకని మళ్ళీ అప్పుడప్పుడు తగులుతున్నాయండి నాకు. సో వెంటనే తెచ్చ, చిన్న డిజైన్ వేరియేషన్ ఉన్నట్టుంది అది కలర్స్. ఇది బ్లాక్ పింక్ వచ్చింది, అది గ్రీన్ కూడా మిక్స్ అయినట్టుంది అప్పుడు. ఇది బ్లౌజ్ సేమ్, ఇదిగో బ్లౌజ్ సేమ్, పళ్ళులో కలర్స్ డిఫరెంట్గా ఇచ్చారనుకుంటున్నాను నేను, ఏమో గుర్తుండవు కదా ఎక్కువ sarees చూసిన మూలన. శారీ మొత్తం ఇది సందడి సందడి అయిపోయింది, చీరల సందడి, కంగారు కంగారుగా హడావిడి హడావిడిగా చీరలన్నీ చూపించేసి ఇంకొక చీరకు వచ్చేసింది మీరు రాదమ్మ. లాస్ట్ ఈ వీడియోకి ఇది లాస్ట్ చీర, కానీ మళ్ళీ మళ్ళీ నాకు హెల్త్ బాగుండి మళ్ళీ చేయగలిగితే మళ్ళీ ఇంకో వీడియోలో, మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకో వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేస్తున్నానని తెలియజేస్తున్నా మీ రాధమ్మ. ఇదంతా రాయల్ బ్లూ అండి, చాలా అంటే చాలా బాగుంది. వైట్ ప్రింట్ ఇచ్చారు, పళ్ళు ఏమో ఇలా వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చింది. ఇదిగో బ్లౌజు, ఇదిగో చీర, శారీ మొత్తం ఇలా వచ్చింది. మల్మల్ కాటన్ అండి ఇది మళ్ళీ. ఆహా ఇంకా ఉన్నాయండి ఓయ్, బెంగాలీ కాటన్స్ ఉన్నాయి. ఎవరు అడిగారండి బెంగాలీ కాటన్స్, అందుకని మళ్ళీ వచ్చినాయి మన దగ్గరికి.
పేరు చెప్తే మళ్ళీ బాగోదు, చాలామంది ఉంటారు ఆ పేర్లతో. అయినా ఇది నాకు చాలా నచ్చినాయి ఇవి బెంగాలీ కాటన్స్. చాలా స్మూత్గా అసలు ఒక రేంజ్ అండి. ఫుల్ వైట్ అండి ఇది. సమ్మర్లో ఎక్కువ వైట్ ఇష్టపడుతుంది. నీకు అన్ని కలర్స్ ఇష్టమేనండి నాకు, ఇది అది అని లేదు. వైట్ బెంగాలీ కాటన్, పైన కింద థ్రెడ్ బోర్డర్స్, మధ్యలో థ్రెడ్ బూటీస్ అన్నీ. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇదిగో ఇలాగే చాలా నీట్ కటింగ్ ఉంది, కటింగ్ ఉంది కానీ పెద్ద మనల్ని ఇబ్బంది పెట్టేలాగా లేదు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఇక ఇది బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడా బోర్డర్లో అసలు కటింగ్ లేదండి, కలిపేశారు. చాలా నీట్ వర్క్ అండి. ఈ వర్క్ని ఏదో అంటున్నారండి. ఇది బ్లౌజులు ఉండవండి బెంగాలీ కాటన్స్కి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే క్రీమ్ కలర్ అండి, రెండే వచ్చినాయి, వైట్ క్రీము. వైట్ ఎక్కువ మంది అడుగుతారు ఎందుకో, నాలాంటి పిచ్చోళ్ళు చాలా మంది ఉంటారని అలా అడిగినప్పుడల్లా అనుకుంటూ ఉంటాను. ఇదండి పళ్ళు, ఇది శారీ మొత్తం క్రీమ్ కలర్ అండి. వీళ్ళు వాడిన కలర్స్ కూడా లైట్ కలర్స్, మంచి ఏమంటారు ఎందుకంటారో తెలియదు, ఇంగ్లీష్ కలర్స్ అంటారు, ఇలాగా పేస్టల్ కలర్సా ఏదో అంటారు కదా. ఇదిగోండి, ఇది క్రీమ్ కలరు, అది ఫుల్ వైట్. పెట్టేసాను ఇలాగా ఇల్లమ్మాటు. ఇదిగో ఇంకొక కలరు. ఇవి ఇదివరకు చూపించిన కలర్స్లోనే కొంచెం డిజైన్స్ మారి వచ్చినాయి. ఇంక ఒకసారి అయితే కొత్తగా అనిపిస్తాయండి ఆ కలర్స్ మనకి. ఇది పీచ్ కాదు కాదు, పిస్తా గ్రీన్, మెహందీ గ్రీన్లో లైట్ అండి, మెహందీ గ్రీన్లో లైట్ కలరు. సో ఈ ఈ డి ఈ కలర్ ఇచ్చాం కానీ ఈ డిజైన్ రాలేదు, ఇప్పుడు ఈ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఒకటే డిజైను, పైన కింద borders, royal blue navy blue అనొచ్చు. బ్యాక్ సైడ్ ఇగో ఇలా వచ్చింది లైట్ థ్రెడ్స్. ముందే చూపిస్తున్నాను, మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత ఏమనుకుంటారు అని. ఇది బ్యాక్ సైడ్ పళ్ళు అండి, వెనక్కి చూపించకపోతే మంచి వీడియో కంప్లీట్ అవ్వదు అనమాట. ఇది పళ్ళు అండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లాస్ట్ ఇది కూడా చాలా బాగుందండి. స్కై కలర్ అనొచ్చు, బ్లూ కాంబినేషన్ స్కై కలర్ లేదంటే సిమెంట్ కలర్ అనొచ్చు. బాగుంది ఇది కూడా. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను తిరిగేసి. ఓకే, చీర మొత్తం ప్రింట్ థ్రెడ్ వర్క్ ఇలా వచ్చింది. మనకి ఎప్పుడైనా సరే ఈ వర్క్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి కాస్ట్ పెరుగుతుందండి బెంగాలీ కాటన్స్లో. సో తక్కువ ఉన్నవి సెవెంటీన్ హండ్రెడ్కి అలా వచ్చినా ఇవి మనకి two thousand two thousand two hundred. ఎందుకు ఇవే చూడడానికి మీకు ఒకలాగే కనిపిస్తాయి కానీ the difference only the thing ఎక్కువ వర్క్ రావటం అండి. సో ఇది పైన కింద బోర్డర్స్, బ్యాక్ సైడ్ ఏమో ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ ఉండదండి. ఇదే శారీ ఈ రోజుకి ఇదే sari. Okay, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.